నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వేల తరబడి ఉన్న కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ నెల పద్నాలుగో తేదీన సిబిఐ కోర్టుకి హాజరు కావాలి. ఇక హాజరు అవుతారా లేదా, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఈ నెల పద్నాలుగో తేదీన సిబిఐ కోర్టుకు హాజరు కావాలి, కానీ నేను హాజరు కాలేను అని జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తున్న స్పందన. అయితే వీడియో కాల్లో మాట్లాడతాను అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు సిబిఐ కోర్టు ఏం చెబుతుంది, ఏం చెప్తారు మేడం? మేడం
సిబిఐ కోర్టు రమ్మనే చెప్తోందండి. ఇప్పుడు మీరు ప్రజల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళని పరామర్శల పేరిట వెళ్ళటానికి మీకు అబ్జెక్షన్ లేదు. ఎంత వృధా చేస్తున్నారు మీరు ధనం, ప్రజాధనాన్ని. అది ఎవడి ధనమైనా ధనం ధనమేగా, అక్రమంగా సంపాదించిన ఆస్తే కదా. అక్కడికి వెళ్ళడానికి లేని బాధ మీరు సిబిఐ కోర్టుకు రావడానికి ఏంటి? దానికి ఏం చెప్తున్నాడు? నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వస్తాను, నేను వీడియో కాల్లో కనిపిస్తాను, నేను మాట్లాడతాను అంటున్నాడు. పైగా నాకు భద్రత ఏర్పాటు చేయాలి, భద్రత ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వానికి చాలా కష్టమవుతుంది, చాలా ఖర్చు కూడా అది, అందుకని పాప చాలా సింపతి చూపిస్తున్నాడు. ఈ మాట అదేదో సినిమాలో ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు చెప్పినట్టుగా, ఈ మొక్క నేను అడక్క ముందు చెప్పాలన్నట్టుగా, ఈ మొక్క ఎప్పుడు చెప్పాలి నువ్వు? నీకు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చినప్పుడు లండన్ పర్యటనకి కండిషన్స్ పెట్టినప్పుడు నేను వచ్చాక రానండి అని దమ్ము ధైర్యం ఉన్న మగాడివైతే చెప్పుండేవాడివి. అంటే ఆ పదాలు ఆయనే వాడతాడు కదా, దమ్ముందా ధైర్యం ఉందా అంటూ. దమ్ము ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నేను హాజరవుతానని ఒప్పుకున్నట్టుగా ఒప్పుకుని ఇవాళ మళ్ళా కోర్టులో ఒక పిటిషన్ వేస్తున్నాడు. అందరూ కూడా అదే అడుగుతున్నారు, మీరు ఎందుకు రారు, రాకపోతే ఎలాగా అని కదా. అంటే జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఎప్పటికప్పుడు ఎలా చూపించుకుంటున్నాడో చూడండి. సో మొత్తం మీద ఇవాళ విశ్లేషకులు కూడా అదే అడుగుతున్నారు, మీరు ఎందుకు రారు ప్రజల్ని చూడడానికైతే. అంటే అంటే బెట్టింగ్ యాపుల్లో నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న ఒక వ్యక్తి గురించి ఏడాది తర్వాత వెళ్తాడు ఆయన విగ్రహ ఆవిష్కరణ.
ఇప్పుడు అదే కదా మేడం వస్తుంది. jagan పరామర్శకు అయితే వెళ్ళటానికైతే సిద్ధంగా ఉంటాడు, కానీ సిబిఐ కోర్టుకి రమ్మన్నా కూడా రావట్లేదు.
నామోషి అన్నమాట, ప్రపంచం అంతా చూస్తుంది కదా, నామోషి ఆయనకి. తర్వాత ఇప్పుడు ఆయన అక్రమాస్తుల కేసు ఇంతవరకు కూడా అదేమీ అవ్వలేదు, అలాగే నడుస్తుంది. అవునా? దాని మీద ఏమీ చర్యలు లేవు. ఏదో రెడ్డొచ్చి మొదలాడనో కొత్త జడ్జి వస్తాడు, పాత జడ్జి లాస్ట్ మినిట్లో వెళ్ళిపోతాడు, మళ్ళా కథ మొదటికి వస్తుంది. అంతే, కావాలని చేస్తున్నారు. మరి కోర్టులు ఏం చేస్తున్నాయి ఇలాంటి వాటి మీద? మనకు ఆశ్చర్యంగా ఉంటుందండి. కోర్టుల విషయంలో కూడా జడ్జెస్ని కూడా మనం తప్పు పట్టాలా అక్కర్లేదా మనకు తెలీదు. అంటే మీరేం మాట్లాడకూడదు, జడ్జీలు మాట్లాడకూడదు, మీరు కోర్టులు ప్రశ్నించకూడదు అంటారు. కానీ ఒక వ్యక్తి కేసు పద్నాలుగేళ్ళైనా అలా నడుస్తుందంటే అసలు ఏమనాలండి? ఎంత దర్జాగా తిరుగుతున్నాడు, ఫ్లైట్స్లో తిరుగుతున్నాడు, ఫారిన్ టూర్లు వెళ్ళొస్తున్నాడు. ఒక చిన్న తప్పు చేస్తే వాళ్ళు మాత్రం నెలల తరబడి జైల్లో మగ్గిపోయి బయటకు వచ్చాక వాళ్ళు మొహం చూపించలేక నానా ఇబ్బంది పడతారు. అన్ని రకాలుగా ఆర్థిక నేరాలు చేసి ఈరోజు సిబిఐ కూడా నేను రానని అంత ధైర్యంగా చెప్తున్నాడంటే వెనకాలన్న అండ ఏంటి అది ప్రశ్నిస్తున్నారు అందరూ. ఇంకా నీ వెనకాల ఎవరున్నారు jagan? నిన్నటి వరకు బీజేపీ ఉంది, మరి ఇవాళ బీజేపీ లేదంటున్నారు కదా, ఇప్పుడు ఎవరిని సందేహించాలి?
ఎన్నో అక్రమ కేసులు నమోదై ఉన్నాయి, కానీ ఈరోజు సిబిఐ కోర్టుకు రాకపోతే శిక్ష తప్పదని కూడా మనకు సమాచారం వస్తుంది.
అవును, శిక్ష పడాలండి. ఒకసారి అరెస్ట్ చేసి తీసుకెళ్తే అంటే దానికి కూడా ఎదురు చూస్తున్నాడు, అంటే అక్కడ కూడా సానుభూతి పొందాలని. మీకు అర్థమైందా? అప్పుడు ఏం చేస్తాడు, గగ్గోలు పెడుతుంది వాళ్ళ ఛానలును వాళ్ళ పేపరు, అక్రమంగా అరెస్ట్ చేసేశారు, జగన్మోహన్ రెడ్డి అంత గొప్పవాడు లేడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినంత మాత్రాన జరిగేదేమీ లేదు, జగన్మోహన్ రెడ్డి ఇంకా గొప్పవాడవుతాడు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అట్లా ప్రచారం చేసుకోవటానికి ఈవెన్ అది కూడా ఆలోచిస్తున్నారేమో. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక సింపతి కావాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ఏమీ సానుభూతి రావట్లా. అతను మొన్న రైతుల పరామర్శకు వెళ్తే కూడా ఎవడు పట్టించుకోలేదు కదా. సో ఇదొక వెనకాల కుట్ర అన్నమాట. ఇప్పుడు వెళ్ళను అని చెప్పటం వల్ల సిబిఐ అరెస్ట్ చేస్తే దీన్ని ఎన్కాష్ చేసుకోవాలని వైసీపీ ఆలోచిస్తోంది, వైసీపీ మీడియా ఆలోచిస్తోంది, సోషల్ మీడియా ఆలోచిస్తోంది, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి సలహాలు ఇచ్చే మొత్తం ఆ న్యాయ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళకి న్యాయవాదులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ముఖ్యంగా పొన్నవోలు ఇదే చెప్పుంటాడు, నేను రాను ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఒక సవాల్ విసురుతున్నారు.
అయితే మేడం, మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వీడియో కాల్లో మాట్లాడతాను అంటున్నారు, మరి నిజంగా ఇంకా సిబిఐ కోర్టు ఒప్పుకుంటుందా మరి ఇప్పుడు?
సిబిఐ కోర్టు ఎందుకు ఒప్పుకుంటుందండి? ఒప్పుకోదు. అందుకే కదా వాళ్ళు ఖచ్చితంగా రావాలంటున్నారు. అంటే సిబిఐని అతను ఛాలెంజ్ చేస్తున్నాడు, మీరు దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, అరెస్ట్ చేసుకుంటే దాన్ని నేను ఎన్కాష్ చేసుకుంటాను, దాన్ని ఎట్లా మలుపుకోవాలో నాకు తెలుసు, మా మీడియా ద్వారా మా సోషల్ మీడియా ద్వారా దాన్ని నాకు పాజిటివ్గా చేసుకుంటాననే ఒక యాటిట్యూడ్తో ఉన్నాడు ఆయన. కాబట్టి దీన్ని బేస్ చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిది టూ పాయింట్ ఓ jagan ముఖ్యమంత్రి అనేది ఏమైనా పెట్టుకున్నాడా అనేది అక్కడ ఒక సందేహంగా ఉంది. అంటే దేన్నైనా తనకు అనుగుణంగా మార్చుకోవడంలో వైసీపీ కావచ్చు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళు చాలా అందులో తలపండిపోయి ఉన్నారు. అందుకని మీరు జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయకండి. సిబిఐ కూడా ఇక్కడ తగ్గకూడదు, అరెస్ట్ చేసి చూపించాలి. అరెస్ట్ చేశాక ఒక శిక్ష పడాలి. అంటే కోర్టును ధిక్కరిస్తే ఏమవుతుంది? కోర్టు ధిక్కరణ కేసులు కూడా ఉంటాయిగా, వాళ్ళకి శిక్షలు కూడా ఉంటాయిగా, అవే శిక్షలు జగన్మోహన్ రెడ్డికి పడాలి.
Thank you madam.
Thank you.